మంచిర్యాల జిల్లాలో సర్దార్ వల్లభాయ్ పటేల్ నూట యాభైవ జయంతి సందర్భంగా రన్ ఫర్ యూనిటీ కార్యక్రమాన్ని పోలీసుల ఆధ్వర్యంలో నిర్వహించారు. జిల్లా కేంద్రంలోని బాయ్స్ హైస్కూల్ గ్రౌండ్ నుంచి ఐబీ చౌరస్తా వరకు టూకే రన్ను జిల్లా కలెక్టర్ కుమార్ దీపక్, డీసీపీ భాస్కర్ జెండా ఊపి ప్రారంభించారు. ఈ సందర్భంగా జిల్లా కలెక్టర్ మాట్లాడుతూ అక్టోబర్ ముప్పై ఒకటిన జాతీయ ఐక్యత దినోత్సవం జరుపుకుంటారని, సర్దార్ వల్లభాయ్ పటేల్ జాతీయ సమగ్రతకు నిలువెత్తు రూపమని కలెక్టర్ తెలిపారు. స్వతంత్ర భారతదేశ నిర్మాణంలో ఆయన కీలక పాత్ర పోషించారని, వందలాది స్వదేశీ సంస్థానాలను భారతదేశంలో విలీనం చేశారని గుర్తు చేశారు.
మంచిర్యాల నగరంలో మరియు మంచిర్యాల జిల్లా వ్యాప్తంగా భారతదేశంలో భిన్న సంస్కృతులు, భిన్న మతాలు, భిన్న భాషలు, భిన్న వ్యక్తులు, కులాలు ఉన్నప్పటికీ కూడా భారతదేశం అంతా ఒకటే అని ఏకతా ర్యాలీ నిర్వహించడం జరిగింది. భారత మొదటి ఉప ప్రధాని సర్దార్ వల్లభాయ్ పటేల్, భారత మాజీ ప్రధాని శ్రీమతి ఇందిరాగాంధీ వారి యొక్క కృషి, వారి యొక్క బలిదానము, వారి యొక్క దాంతో ఈ దేశము ఐక్యంగా ఉండి దృఢంగా ఉంది. ఈ సందర్భంగా వల్లభాయ్ పటేల్ గారి నూట యాభై జయంతి మరియు మాజీ ప్రధాని శ్రీమతి ఇందిరాగాంధీ గారి బలిదానమైన రోజు, ఈ రెండింటిని దృష్టిలో పెట్టుకొని, వాళ్ళ యొక్క త్యాగాలను దృష్టిలో పెట్టుకొని భారత ప్రజలందరూ ఒకటై తమ తమ భేదాలను తీసేసి భిన్నత్వంలో ఏకత్వం ఉండాలని ఈ టూ కే రన్ను నిర్వహించడం జరిగింది. మంచిర్యాల నగర
మొత్తం భారతదేశంలో ఎలాంటిగా కులాల వారీగా, రిలీజన్ వారీగా, ప్లేస్ ఆఫ్ బర్త్ వారీగా ఆర్ కల్చర్ వారీగా ఎలాంటిగా డిఫరెన్స్ కాకుండా అందరూ ఒక ఇండియన్, ఒక కామన్ థ్రెడ్ ఉంటుంది. అందరూ ఒక ఇండియన్ లాగా ఉండాల్సింది. We are all భారతదేశంలో పుట్టిన అందరూ భారత్ మాతకి జై చెప్తున్నాము. సో దానికి సంబంధించిన అంటే ఆ టైంకి ఇండిపెండెన్స్ టైంలో దాదాపు ఫైవ్ థర్టీ ఇండిపెండెంట్గా రాష్ట్రం ఉన్నాయి. దానికి ఏకం చేసేసి ఇండియాకి యూనిటీ, సోవరెనిటీ అట్లా కాపాడిన వాళ్ళు సర్దార్ వల్లభాయ్ పటేల్ గురించి ఆర్ మాజీ ప్రధానమంత్రి శ్రీమతి ఇందిరాగాంధీ గురించి. దానికి సంబంధించిన మనము ఈ అందరూ వాళ్ళు దేశంకి ఏకంగా చేయడానికి ఎంత ప్రయత్నం చేశారు. దాని నుంచి ఇప్పుడు ఒక మనం చెప్తున్నాం కదా, India as a super power అట్లా చెప్తున్నాము. సో అక్కడ నుంచి ఇక్కడ వరకు జర్నీ ఎలా అయింది, అందరిగా ఏకంగా అయితే మాత్రం అంతవరకు జర్నీ అయింది. సో ఇప్పటి నుంచి కూడా మనము అందరిగా ఏకంగా ఉండాల్సింది అండ్ ఇండియా అభివృద్ధి కోసం, రాష్ట్ర అభివృద్ధి కోసం ప్రయత్నం చేయాలి. Thank you. మొత్తం భారతదేశంలో ఎలాంటిగా.